హలో అండి, welcome back to ఊహల పల్లకి. ఇవాళ మనం వినబోయే స్టోరీ హృదయం ఎక్కడున్నది పార్ట్ 6. కథలోకి వెళ్తే, హెయిర్ కట్ చేయించుకోవడానికి పార్లర్కి వెళ్ళాలి, ఈ ట్రాఫిక్లోనే మా జుత్తు పెరిగిపోతుంది అని అనేవాళ్ళు. అంత పేరు పొందిన ట్రాఫిక్ ఇవాళ తనకెందుకు వేగంగా వెళ్తున్నట్టు అనిపిస్తోంది? ఈరోజు ఉదయం కూడా తను తిట్టుకున్న ట్రాఫిక్ ఈ పూట ఎందుకు త్వర త్వరగా వెళ్తున్నట్టు అనిపిస్తోంది? యశస్వి వల్ల, పక్కన తను ఉండటం వల్ల. దీన్నే సాపేక్షతా సిద్ధాంతం అంటారు. ఐన్స్టీన్ యశస్వితో కలిసి ఈ బెంగళూరు రోడ్ల మీద వెళ్ళాడా? లేకపోతే ఆ సిద్ధాంతాన్ని ఎలా ప్రతిపాదించగలిగి ఉంటాడు? ఆ ఆలోచనతో నవ్వొచ్చింది. అతని ఆలోచనలేవీ తెలియని ఆమె ఆతృతగా ట్రాఫిక్ ఎప్పుడెప్పుడు కదులుతుందా అని చూస్తోంది. ఇంకా ఎంత టైం పడుతుంది? మొబైల్లో టైం చూసుకుంటూ అడిగింది. 5 minutes. అవును, నువ్వెప్పుడూ స్టేడియంలో లైవ్ క్రికెట్ మ్యాచ్ చూడలేదా? అడిగాడతను. లేదు, this is first time చెప్పింది. You will enjoy it చెప్పాడు. ఆమె తలూపి I'm excited. చిన్నప్పటి నుంచి చాలాసార్లు టీవీలో క్రికెట్ మ్యాచ్ చూశాను, కానీ ఇలా నేరుగా లైవ్లో చూడటం ఇదే ఫస్ట్ టైం చెప్పిందామె. I'm also excited మనసులో అనుకున్నాడు. వీళ్ళు ట్రాఫిక్ని ఛేదించుకుని వెళ్లేసరికి స్టేడియం అంతా కోలాహలంగా ఉంది. అప్పటికే జనం కిక్కిరిసిపోయారు. విష్ణు పార్కింగ్ లాట్లో కార్ పార్క్ చేశాడు. గుంపులు గుంపులుగా ఆడ మగ అంతా స్టేడియంలోకి వెళ్తున్నారు. వారి మధ్యలో దారి చేసుకుని వీళ్లు కూడా నడవసాగారు. ఆ గుంపులో ఆమె ఎక్కడ తప్పిపోతుందో అన్నట్టుగా అతను ఆమె కుడి చేతిని మణికట్టు దగ్గర పట్టుకున్నాడు. కొంతమంది కుర్రాళ్ళు టీ షర్ట్స్, చిన్న చిన్న చేతి జెండాలు అమ్ముతున్నారు. వాటి మీద ఆ రోజు మ్యాచ్ ఆడబోతున్న టీంల తాలూకు లోగోలు, క్రికెటర్ల పేర్లు ముద్రించి ఉన్నాయి. తమ టికెట్లపై ఉన్న గేట్ నంబర్ చూసి చెప్పాడు, మన గేట్ నంబర్ 5. ఆ గేట్ని వెతుక్కుంటూ వెళ్లారు. గేట్ దగ్గర సెక్యూరిటీ చెక్ ఉంది. ఎవరి దగ్గరన్నా వాటర్ బాటిల్స్, బాల్ పాయింట్ పెన్నులుంటే గేట్ దగ్గరే తీసేసుకుంటున్నారు. ఇద్దరికీ విడివిడిగా సెక్యూరిటీ చెక్ పూర్తయింది. మెటల్ డిటెక్టర్లో నుంచి లోపలికెళ్లాక ఆమె ఆశ్చర్యపోతూ అడిగింది, సెక్యూరిటీ ఎందుకు ఇంత స్ట్రిక్ట్గా ఉంది? చివరికి బాల్ పాయింట్ పెన్నులు కూడా లోపలికి తీసుకెళ్లనివ్వట్లేదు అని. మన వాళ్లకు క్రికెటర్ల మీదుండే అభిమానం అంత భయంకరమైంది. మన వాళ్ళు అభిమానాన్ని, ఆవేశాన్ని తట్టుకోలేం కదా. వాళ్ళ అభిమాన ప్లేయర్ అవుట్ అయితే వీళ్ళు తట్టుకోలేరు. చేతిలో ఏదుంటే అది. చివరికి బాల్ పాయింట్ పెన్నులున్నా గురిచూసి సూటిగా విసిరే ప్రమాదం ఉంది. అందుకే పాయింటెడ్ ఆబ్జెక్టివ్స్ని తీసుకెళ్లనివ్వట్లేదు. క్రికెటర్లు గేమ్ ఆడుతున్నప్పుడు అవతలి టీం ప్లేయర్ల కంటే ఎక్కువగా అభిమానులకే భయపడతారని చెప్పుకుంటారు నవ్వుతూ చెప్పాడతను. అతను చెప్పిన విధానానికి ఆమె కూడా నవ్వింది. వాళ్ళిద్దరూ తమ నంబర్లున్న సీట్లు చూసుకుని వెళ్లి కూర్చున్నారు. అప్పటికే సీట్లలో కార్డులున్నాయి. వాటిపైన 4, 6 అంకెలు వేసి ఉన్నాయి. అవి చూసి అడిగిందామె, ఇవి దేనికి అని.
ప్లేయర్స్ ఫోర్లు లేదా సిక్స్లు కొట్టినప్పుడు ఇదిగో వీటిని ఇలా పైకెత్తి పట్టుకుని చూపెట్టాలి చెప్పాడు. ఓ అవునవును అందామె. చాలాసార్లు ప్రేక్షకులు అలా ఆ కార్డుని ఎత్తిపట్టుకుని చూపించడం ఆమె టీవీలో చూసి ఉంది. ఆ పెద్ద స్టేడియం అంతా ఫ్లడ్ లైట్ల వెలుతురులతో పట్టపగలులా ఉంది. చుట్టూ గ్యాలరీలలో ప్రేక్షకులు కిక్కిరిసిపోయి కూర్చుని ఉన్నారు. అరుపులు, ఈలలు, కేకలు గొడవ గొడవగా ఉంది. పైన ఎత్తులో వేలాడుతున్న టీవీ స్క్రీన్లలో ప్రకటనలు చూపిస్తున్నారు. మైదానం చుట్టూరా ఏర్పాటు చేయబడ్డ రైలింగ్ మీద అంగుళం కూడా వదలకుండా స్పాన్సర్ల తాలూకు ప్రకటనలున్న ఫ్లెక్సీలు కట్టబడి ఉన్నాయి. అక్కడక్కడ సన్నటి పొడుగాటి గొట్టాలకు కట్టిన రంగురంగుల జెండాలు రెపరెపలాడుతూ కొట్టుకుంటున్నాయి. కింద మైదానంలో పిచ్ ఏర్పాటు చేయబడి ఉంది. ఒక పక్క నుంచి కామెంటేటర్స్ కామెంటరీ చెబుతున్నారు. మరో పక్క నుంచి యాంకర్స్ అటు ప్లేయర్స్ని ఇటు ప్రేక్షకుల్ని ఉత్తేజపరిచేలా కబుర్లు చెబుతున్నారు. డ్రోన్ వీడియో కెమెరా మ్యాచ్ని చిత్రీకరించడానికి సన్నద్ధమవుతోంది. ఆమె ఆల్చిప్పల్లాంటి కళ్ళు విప్పర్చుకుని చూస్తోంది. టాస్ వేశారు. టాస్ గెలిచిన టీం వారి అభిమానులు మ్యాచ్ గెలిచినంత సంబరంగా ఊగిపోతున్నారు. ఏ that is my favourite team తెలుసా? ఉత్సాహంగా అడిగింది. విరాట్ ఆడుతున్న టీం ఆమె ఫేవరెట్ టీం అయ్యుంటుందని ముందే అనుకున్నాడు.
అందుకే తెలుసన్నట్టు తలూపాడు. ఒక్కొక్క క్రికెటర్ మైదానంలోకి వస్తుంటే అభిమానులు ఆనందోద్వేగాల్ని తట్టుకోలేక ఈలలు, కేకలు వేస్తున్నారు. యశస్విని కూడా ఆ ఆటగాళ్లందర్నీ అప్పటిదాకా కేవలం టీవీలోనే చూసి ఉంది. ఉద్వేగంతో ఆమె కూడా వాళ్లలో చేరిపోయింది. ఆ ఆటగాళ్లు కూడా అభిమానులకు అభివాదం చేస్తున్నట్టుగా రెండు చేతులను పైకెత్తి చూపుడు వేళ్లని చూపిస్తూ పిచ్ దగ్గరికి వస్తున్నారు. మ్యాచ్ మొదలైంది. ఆటగాళ్లంతా తమ తమ ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తున్నారు. ఇక చీల్స్గల్ సందడి మిన్నంటుతున్న మ్యాజిక్ హంగామా అయితే చెప్పక్కర్లేదు. స్టేడియం అంతటా అటూ ఇటూ తిరుగుతున్న వీడియో కెమెరాని చూసి తనెప్పుడూ టీవీలో చూసే ఈ ఆటని ఇలా చిత్రీకరిస్తారా ఉద్వేగంగా అనుకుందామె. ఆమెకిప్పుడు ఈ ఆటలో తను కూడా ఒక భాగమైనట్టుగా గొప్పగా అనిపించింది. ఇంటికి ఫోన్ చేసి తన ఆనందాన్ని పంచుకుందామని కాల్ చేయబోతే కాల్ కనెక్ట్ కాలేదు. భద్రతా రీత్యా జామర్లు ఏర్పాటు చేసినట్టున్నారు. మొబైల్ సిగ్నల్స్ రావట్లేదని ఆమెకు అర్థమైంది. ఒక్కొక్క ఆటగాడి నైపుణ్యాన్ని చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు. బౌలర్ తానే బంతిగా మారిపోతున్నాడు. బ్యాట్స్మన్ అయితే అతనే మొత్తంగా ఒక బ్యాట్ అయిపోతున్నాడు. ఆమె కుర్చీ చివర్లో కూర్చుని తనే మ్యాచ్ ఆడుతున్నంతగా ఉద్వేగంగా చూస్తూ చిన్నపిల్లలా అరుపులు, కేకలు, ఈలలతో తన ఆనందాన్ని వ్యక్తపరుస్తోంది. విష్ణు ఆనందంగా ఆమెనే చూస్తూ కూర్చున్నాడు. అవతలి టీంకి పరుగుల టార్గెట్ నిర్ణయించబడింది. బ్రేక్ ఇచ్చారు. అతను బ్రేక్ టైంలో వెళ్లి పాప్కార్న్, చిప్స్, కూల్ డ్రింక్స్ తీసుకువచ్చాడు. ఆమె చాలా సింపుల్గా వాటిని తీసుకుని thank you అని ఆ చిప్స్ తింటూ బాటిల్ పైకెత్తి కూల్ డ్రింక్ తాగుతూ గేమ్ని ఇంకా బాగా ఆస్వాదించసాగింది. ఆమెని అలా చూస్తుంటే అతనికి చిత్రమైన కోరిక కలిగింది. ఈ అమ్మాయిని జీవితమంతా ఇంత సంతోషంగా ఉంచగలిగే కిటుకులన్నీ తనకు తెలిస్తే ఎంత బావుణ్ణు. అభిమాన క్రికెటర్ ఫోర్ కొట్టినా సిక్స్ కొట్టినా వారి వారి అభిమానులు కేరింతలు కొడుతున్నారు.
కార్లు చూపిస్తున్నారు. వారి లోగోతో ఉన్న జెండాలు ఊపుతున్నారు. ఆట ఊపుని, ఉద్వేగాన్ని అందుకుని చివరగా పూర్తయింది. ఎలాగైతేనేం యశస్విని అభిమాన టీం కొద్దిపాటి తేడాతో మ్యాచ్ గెలిచింది. స్టేడియం అంతటా సందడి. అత్యధిక పరుగులు చేసిన వాళ్ళను కామెంటేటర్లు అభినందిస్తున్నారు. అందరూ ఊహించినట్టుగానే విరాట్కి మ్యాన్ ఆఫ్ the match అవార్డుని అనౌన్స్ చేశారు. కట్టలు తెంచుకున్న అభిమానంతో అభిమానులు గేలరీ దాటి లోపలికి రాకుండా అడ్డుకోవడానికి పోలీసులు చాలా కష్టపడాల్సి వచ్చింది. బహుమతి ప్రదానం జరిగే వరకు వాళ్ళిద్దరూ కూర్చున్నారు. తమకిష్టమైన ఆటని సరదాగా, హాబీగా ఆడుకోవటం వేరు. కానీ దాన్ని ఒక ప్రొఫెషన్గా తీసుకుని శక్తియుక్తులన్నింటినీ కేంద్రీకరించి గెలుపోటములే జీవిత ధ్యేయం అన్నట్టుగా ఆడటం వేరు. ఆ ఆటలో డబ్బు ఉంటే ఉండవచ్చు. లక్షలాది మంది ప్రేక్షకుల అంచనాలకు తగ్గట్టుగా వారంతా కళ్ళారా చూస్తుండగా, కెమెరాలన్నీ తమ ఆటను చిత్రీకరిస్తుండగా ఏమాత్రం ఏకాగ్రత లోపించకుండా ఆడగలగటం సాహసమే. ఆ ఆటలో గెలవాలంటే గొప్ప అదృష్టం కూడా తోడవ్వాలి అని ఆమెకు అర్థమైంది. బయటకు వస్తున్నా మళ్ళీ అదే తోపులాట. ఈసారి ఆమె ఆ తోపులాటలో తనే అతని చేతిని గట్టిగా పట్టుకుంది. Man of the match award Virat కి కాకుండా తనకే వచ్చినట్టుగా విష్ణు ఫీల్ అయ్యాడు. పార్కింగ్ ప్లేస్లో నుంచి కారు తీయటానికి కూడా చాలా టైం పట్టింది. కారులో కూర్చున్నాక వెలిగిపోతున్న ఆమె ముఖాన్నే చూస్తూ సంతోషంగా అడిగాడతను, యశు, గేమ్ ఎంజాయ్ చేశావా అని. ఆ, బ్రహ్మాండంగా చెప్పిందామె. Thank you so much. నీ పుణ్యమా అని నేను కూడా ఈరోజు మ్యాచ్ చూడగలిగాను చెప్పాడతను. కాదు కాదు, నేనే నీకు thanks చెప్పాలి. నీ వల్లనే ఈరోజు మొదటిసారిగా విరాట్ ఆడిన ఈ గేమ్ని ఇలా లైవ్లో చూడగలిగాను మనస్ఫూర్తిగా చెప్పిందామె. మనసుకు నచ్చిన అమ్మాయి మెచ్చే పనులు చేయటంతో ఎంతో ఆనందం ఉంటుందో అతనికి మొదటిసారిగా అర్థమైంది. ఆ మ్యాచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఎందుకోగాని ఆమె తనకు మరింత దగ్గరైన ఫీలింగ్ అతనికి కలిగింది. తల దువ్వుకోవటం పూర్తయ్యాక అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ విష్ణు తనని తాను తిట్టుకోసాగాడు. అరే నీకేమైందిరా విష్ణు, ఆఫీస్లో అన్ని విషయాల్లో నువ్వెంత డైనమిక్గా ఉంటావు, ఎంత పెద్ద డెసిషన్ తీసుకోవాలన్నా క్షణాల్లో తీసుకుంటావు, ఒక ప్లాన్ అమలు చేయాలంటే మెరుపు వేగంతో చేస్తావు, బయట నుంచి ఒక ప్రాజెక్ట్ తీసుకుని రావాలంటే జెట్ స్పీడ్లో వెళ్ళిపోతావు, ఏ విషయంలో అయినా ఎదుటి వారిని కన్విన్స్ చేసేసి నువ్వు చెప్పిందే నిజమని ఒప్పిస్తావు, ఎక్కడ పట్టుపట్టాలో ఎక్కడ విడవాలో నీకు తెలిసినంత బాగా ఇంకెవరికీ తెలియదని నీకు నమ్మకం కదా, అన్ని విషయాల్లో అంత ముందుంటావు, అసలు నువ్వేనా ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయడానికి ఇంత తటపటాయిస్తూ వెనకాడుతున్నావు? దువ్వెన తీసి అద్దం ముందు పెట్టేశాడు. అక్కడికి మొన్న నీతు కోప్పడింది కూడా. అడగందే అమ్మైనా పెట్టదు, అమ్మాయి మాత్రం అడగందే ఎలా ఒప్పుకుంటుంది? జస్ట్ ప్రపోజ్ అంది. కానీ తన తాత్సారానికి కారణమేంటో తనకు బాగా తెలుసు. ఆ అమ్మాయికి ప్రపోజ్ చేయనంతవరకు ఆ అమ్మాయి గురించి తను ఎంతైనా ఊహించుకోవచ్చు, ఎన్ని గొప్ప కలలైనా కనొచ్చు. కానీ ఒకసారి తను ప్రపోజ్ చేసిన తర్వాత తీరా ఆ అమ్మాయి కాదంటే జీవితం ఎంత నరకమైపోతుంది. తనసలు ఆ తిరస్కారాన్ని తట్టుకోగలడా?
విష్ణులో అంతర్మథనం మొదలైంది. యశస్వి అంటే తనకు ఎందుకంత ఇష్టం ఏర్పడింది? ఓ సింహాసనం వేసి అందులో ఆ అమ్మాయిని కూర్చోబెట్టి ఆరాధన చేయటానికి తన మనసు ఆయత్తమవుతోంది. అందుకు కావలసిన పూజా ద్రవ్యాల్ని అమర్చుకుంటోంది. ఏ పని చేస్తున్నా ఆమె గుర్తుకొస్తోంది. ఆమె బైక్ మీద వస్తుంటే ఏనుగు అంబారీ ఎక్కి యువరాణి వస్తున్నట్టుగా ఉంటుంది. తను కుర్చీలో కూర్చుంటే ఆమె ఎదురుగా వచ్చి ఇంకో కుర్చీ జరుపుకుని కూర్చుంటుంది. లేచి నిలబడితే వెనుక నుంచి ఆమె తట్టి పిలిచినట్టు అనిపిస్తుంది. ఏదో కాల్ వస్తే మొబైల్లో మాట్లాడుతూ ఉంటాడు. బుడుంగమని మెసేజ్ వచ్చిన ధ్వని వస్తోంది.
గాడ్, తను కానీ మెసేజ్ పంపించిందా అన్న ఆలోచన వస్తుంది. ఇంకా అంతే, ఆ కాల్ మాట్లాడలేడు. మంచం మీద పడుకుంటే ఆమె గుమ్మంలో నిలబడి అప్పుడే పడుకున్నావా అని నవ్వుతూ అడుగుతున్నట్టు అనిపిస్తుంది. తనకెంతో ఇష్టమైన కాఫీ తాగుతుంటే సిప్పు సిప్పుకి మధ్య ఆమె అదరాలు గుర్తొస్తాయి. భోజనం చేస్తుంటే ఆమె తన ఎదురుగా కూర్చొని కొసరి కొసరి వడ్డిస్తున్నట్టు అనిపిస్తుంది. ఆఫీస్కి వెళ్దామని కారు డ్రైవ్ చేస్తుంటాడా, ఆమె రోడ్డు మీద నిలబడి ఎడమ చేతి పిడికిలు బిగించి బొటనవేళ్లు పైకెత్తి లిఫ్ట్ ప్లీజ్ నవ్వుతూ అడిగినట్టు అనిపిస్తుంది. తీరా కారు ఆపి ప్లీజ్ కమిన్ అంటూ పక్కడోరు తీయటానికి చేయి చాస్తాడు. ఆమె పక్క సీట్లోనే కూర్చుని ఉంటుంది నవ్వుతూ. అసలు ఆమె గుర్తురానిది ఎక్కడని? గుర్తురావటం కాదు, ఆమెని మర్చిపోలేకపోతున్నాడు. యశస్వి అంటేనే ఊపిరాడనివ్వని తన్మయత్వం, తన కోసం ఆమె పుట్టిందన్నంత నమ్మకం. ఇది టీనేజీ భ్రమ కాదు, ఇది జన్మలో ఒక్కసారి మాత్రమే పుట్టే ప్రేమ. తను ఆమెని మనస వాచ కర్మన ప్రేమిస్తున్నాడు. ఎవరికైనా సరే ప్రేమని సంతోషాన్ని దాచుకోవడం చాలా కష్టం. కానీ ఆమెకు ఇదంతా ఎలా చెప్పాలి? తను ఎన్నో వ్యక్తిత్వ వికాస శిక్షణా తరగతులకి వెళ్ళి వచ్చాడు. తనే ఇక అలాంటి కొన్ని తరగతుల్లో ఉపన్యసించగలడు. అంతగా ఆరితేరిపోయాడు. కానీ తన ప్రేమ విషయానికి వస్తే నోట మాట రావట్లేదు. ప్రేమని వ్యక్తపరచడానికి ఒక ఫార్మాట్ లేదెందుకు? ఇది లాంగ్ వీకెండ్. ఆమెని చూడకుండా, ఆమెతో మాట్లాడకుండా అప్పుడే 2 రోజులు కాదు 2 యుగాలు గడిచిపోయాయి. ఇంకా తన వల్ల కాదు, కాల్ చేసి మాట్లాడతాను అంతే అనుకుని మొబైల్ చేతిలోకి తీసుకుని ఆమె పేరు కోసం కాంటాక్ట్ లిస్ట్ ఆన్ చేశాడు. బొటనవేలుతో గబగబా స్క్రీన్ స్క్రోల్ చేస్తూ వై అన్న అక్షరం దగ్గరికి వెళ్ళాడు. ఆ అక్షరంలో ఆమె పేరొక్కటే ఉంది. సెలెక్ట్ చేసుకున్నాడు. అది డ్యూయల్ సిమ్ ఉన్న మొబైల్ కావటంతో సెలెక్ట్ సిమ్ అని ఇంకో ఆప్షన్ వచ్చింది. ఒక్క క్షణం ఆగిపోయాడు. తీరా ఆమె ఆన్సర్ చేసి ఏం కావాలి, ఎందుకు ఫోన్ చేసావు అని అడిగితే ఏం చెప్తాడు? 2 రోజులుగా ఆఫీస్ లేదు కదా, నిన్ను మిస్ అయ్యాను, నీతో మాట్లాడాలనిపించి అని చెప్తే పని చూసుకో బాబు అంటుందా? పోనీ ఏదైనా ఆఫీస్ పని గురించి మాట్లాడితే ఇది సెలవు రోజు, నేను ఇంట్లో ప్రశాంతంగా ఉన్నాను, ఆఫీస్ విషయాలు మాట్లాడుకు, నన్ను డిస్టర్బ్ చేయకు ప్లీజ్ అంటుందేమో.
ఇంకేదైనా ఐడియా ఉందా? ఒక్క ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది అంటారు కదా, అలాంటి గొప్ప ఐడియా తనకెందుకు రావటం లేదు? బెంగగా దిగులుగా అనిపించింది. ఈ దాగుడు మూతలు, ఈ తికమక అంతా లేకుండా డైరెక్ట్గా యశుకి ప్రపోజ్ చేసేస్తే, తీరా తను ప్రపోజ్ చేశాక ఆమె I'm so sorry, నిన్నెప్పుడూ ఆ దృష్టితో చూడలేదు అంటే అప్పుడెలా ఏం చెప్తాడు? ఆ తిరస్కారం తను తట్టుకోలేడు. అతను అలా ఆలోచిస్తుండగానే మొబైల్ మ్రోగింది. అతను ఉలిక్కిపడి చూశాడు. స్క్రీన్ మీద యశస్వి కాలింగ్ అన్న అక్షరాలు డిస్ప్లే అవుతున్నాయి. ఒక్క క్షణం నమ్మలేకపోయాడు విష్ణు. ఏమిటి, యశస్వి కాల్ చేసిందా? తను భ్రమపడుతున్నాడా? తనని తాను గిల్లి చూసుకున్నాడు. పిచ్చి సంతోషం. ఆ అమ్మాయికి కూడా తనలాగే తనని మిస్ అయిన ఫీలింగ్ కలిగిందా? గాడ్, తను టెలిపతి గురించి విని ఉన్నాడు. కానీ ఇంత అద్భుతంగా పనిచేస్తుందా? లేకపోతే తను అంత బలంగా ప్రకృతిలోకి తన మనసులోని కోరికను పంపించగలిగాడా? ఏమో, ఎవరికి తెలుసు. గుర్రం ఎగరవచ్చు, కోరుకున్న అమ్మాయి ఫోను చేయవచ్చు. కుర్చీలో నుంచి లేచి ఒక గంతు వేశాడు. ఆ తర్వాత మొబైల్ ఆన్ చేసి హాయ్ యశస్వి అన్నాడు. హాయ్, బిజీగా ఉన్నావా? డిస్టర్బ్ చేశానా? మర్యాదపూర్వకంగా అడిగింది యశస్వి. నీ ఫోన్ కోసం చూస్తున్నాను అని చెప్పాలని అనుకున్నాడు. కానీ ధైర్యం సరిపోలేదు. లేదు, జస్ట్ మొబైల్ గేమ్ ఆడుతున్నాను వెంటనే చెప్పాడు. Is it? అపనమ్మకంగా అడిగింది. I love those games. చెప్పు యశు, నేను నీకోసం ఏం చేయగలను? నాటకీయంగా అడిగాడతను. అతను అడిగిన విధానానికి ఆమె నవ్వేసింది. నువ్వు ఏమేం చేయగలవో చెబితే అప్పుడు ఏం కావాలో అడుగుతాను అంది. నీ సంతోషం కోసం ఏమైనా చేయగలను. ఓ ఐసీ, అప్పుడే అనుకున్నాను. ఎప్పుడు? అర్థం కాక అడిగాడు. లాస్ట్ టైం క్రికెట్ మ్యాచ్ టికెట్లు తెప్పించినప్పుడే అనుకున్నాను. అతను మనసెరిగినట్టే చెప్పేసింది. మనసు దోచుకున్న చెలి తన మనసెరగడం కన్నా కావాల్సిందేముంటుంది? Thank you for understanding. అతని మనసు ఆనందంతో సంద్రమయ్యింది. లాంగ్ వీకెండ్, రూమ్లో ఉండి ఉండి బోర్ కొడుతోంది. ఏదన్నా ప్లాన్ చేద్దామంటే సమయానికి నీతు కూడా లేదు, ఊరెళ్ళింది. ఈ బెంగళూరులో ఏం చేయాలో అర్థం కావట్లేదు. జస్ట్ ఏదన్నా ఐడియా అంది యశస్వి. అతను ఉక్కిరిబిక్కిరైపోయాడు. అంటే? అతనింకా ఏదో అంటుండగానే 1 మినిట్, ఆఫీస్ పని తప్ప కండిషన్ విధించింది. నో వే, నేను అస్సలు ఆఫీస్ పని గురించి ఆలోచించటం లేదు. నీకు ఒక మంచి మెమరబుల్ వీకెండ్ ఎలా ప్లాన్ చేద్దామా అని ఆలోచిస్తున్నాను. There you are, పకడ్బందీగా ప్లాన్ చేయాలి చిన్నపిల్లలా సంతోషంగా చెప్పింది. ఇక్కడ ఏమేం చూశావు? అడిగాడు. అప్పటికే అతని మనసులో ఒక ప్లేస్ మెదిలింది. మన ఆఫీస్ ఉన్న బన్నేరుఘట్ట రోడ్, మా ఫ్లాట్ ఉన్న జయనగర్ థర్డ్ క్రాస్, ఆ రోజు మనం సినిమా చూసిన ఫోరం మాల్, 2-3 బుజ్జి బుజ్జి రెస్టారెంట్స్, రైల్వే స్టేషన్. అవి కాకుండా అసలు ఈ బెంగళూరులో అంతగా చూడాల్సిన ప్లేస్లు ఏమున్నాయి? పార్కులు, గుళ్ళు అంతేగా. పార్కుల గురించి పెద్దగా ఆలోచించలేదు. కానీ గుళ్ళన్నీ చూడటానికి ఒక మాస్టర్ ప్లాన్ ఉంది. మా నానమ్మకి గుళ్ళంటే పిచ్చి. ఒకసారి ఆవిడ్ని ఇక్కడికి తీసుకొచ్చి ఓ వారం రోజుల పాటు అన్ని గుళ్ళు చూపించాలి అనుకున్నా, అంతే, సింపుల్గా చెప్పింది. ఓ that's fine. అలా అయితే నిన్ను రేపు మంచి ప్లేస్కి తీసుకెళ్తాను. నీకు బాగా నచ్చుతుందనుకుంటున్నాను. ఎక్కడికి? క్యూరియస్గా అడిగిందామె. చెప్పేస్తే సగం థ్రిల్ తగ్గుతుంది.
ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఇంతకీ మీరు ఎక్కడి నుంచి చదువుతున్నారో ప్లీజ్ కమెంట్లో చెప్పండి నాకు. అదే మీరు బెంగళూరు కనుక అయితే బెంగళూరులో ఏమేమి ఫేమస్ ప్లేసెస్ చూసారో ప్లీజ్ ప్లీజ్ కమెంట్లో చెప్పండి. Thank you.